కొడుకు అనుబంధం రుచి చూస్తుంది, కూతురు రుచి చూస్తుంది, అల్లుడు రుచి చూస్తుంది, గురువు రుచి చూస్తుంది. వాసన దేన్నో ఒకదాన్ని బాగా పట్టుకుంటుంది. అందరూ లౌకిక విషయాల గురించి తాపత్రయపడితే గురువుగారి గురించి అంత తాపత్రయపడేవాడు ఒకడు ఉంటాడు లోకంలో. అంతటి గొప్ప సిద్ధి కలిగినటువంటి మహానుభావుడు ఒక ఆయన ఉంటాడు. ఎవడి మనసు దేనిని పట్టుకున్నదో ఆ మనసు ఆ లక్షణాలతోటే, అదే రుచితో, అదే వాసనతో, అంటే దాని మీద ఏర్పరచుకున్న అనురక్తితోటే ఇంకో శరీరంలోకి వెడుతుంది. నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, మీ మీద పెట్టకూడదు కనుక నా మీద పెట్టుకోవడం. ఒక ఉదాహరణ చెప్పాలి అనుకుంటే, నాకు ధనం మీద విశేషమైన వ్యామోహం అనుకోండి. ఉత్తర జన్మలో నేను ఒక కోటీశ్వరుడికి కొడుకుగా పుట్టాను. పుట్టుక చేత నేను ఐశ్వర్యవంతుణ్ణి, నేనే ప్రయత్నం చెయ్యక్కర్లేదు, నేను పుట్టుకతో మహదైశ్వర్యవంతుణ్ణి. ఇప్పుడు నేను కష్టపడి ఆ కోటిని నూరు కోట్లు చేశాను. అయినా గవర్నమెంట్ స్కూటర్ కొనుక్కోమన్నా, స్కూటర్ వాడుకోవడానికి డబ్బిచ్చినా వాడొక డొక్కు సైకిల్ వేసుకు తిరుగుతుంటాడు. ఎందుకో తెలుసా? ఆ మనసు తెచ్చుకుంది వాసనని, దానికి ఆ లుబ్ధత్వం అలవాటు. అది ప్రాణం పోయినా అది ఒక రూపాయి దానం చేయదు, ప్రాణం పోయినా అది రూపాయి ఖర్చు పెట్టదు. ఇది ఎక్కడిది వాసన? గత జన్మలో వాసన తెచ్చుకున్నాడు జీవుడు. ఈ వాసన దేని వలన పోతుంది? బాగా జ్ఞాపకం పెట్టుకోండి నేను చెప్పే విషయాన్ని. పరమేశ్వరుడు కూడా దానిని తీయడు. వాసన పోయేది దేని వలన? వాసన అంటే మళ్ళీ చెప్తున్నాను, ఏదో ఒంటికంటుకున్న వాసన, ఏదో సబ్బుకున్న వాసన, పరిమళ ద్రవ్యాలకుండే వాసన, పుష్పంలో ఉండే సువాసన, అటువంటి వాసనలను గురించి నేను మాట్లాడటం లేదు. వాసన అంటే గత జన్మలలో చేసిన కర్మల వలన మనము పొందినటువంటి అనుభూతులను రుచులుగా మనసు పట్టుకుని శరీరము నుంచి ఉత్క్రమణమై వేరొక శరీరంలోకి వెళ్ళినా ఆ అనుభూతుల్ని తెచ్చుకోవడం. తెచ్చుకుంటే మీరు అందుకే చూడండి, ఇద్దరు పిల్లలు కలిసి ఓ గదిలో చదువుకుంటూ ఉంటారు. ఒక పిల్లవాడికి చాలా చిన్నతనంలోనే వెళ్ళకూడని ప్రదేశానికి వెళ్ళి తాగకూడనటువంటి పదార్థాన్ని తాగడం అలవాటైపోతుంది. ఎందుకు అలవాటైంది వాడికి అంత చిన్న వయస్సులో అంటే, వాడికి గత జన్మలలో వాసన తెచ్చుకున్నాడు వాడు. ఈ పిల్లవాడికి ఎవరూ చెప్పకుండానే ప్రతిరోజు సాయంకాలం అయ్యేటప్పటికి దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేసి వస్తాడు. ఎవరు చెప్పారు వీడికి? ఒక్కొక్కడికి చూడండి, ఇలా భాగవత గ్రంథం చూడగానే పోతనగారి పద్యాలు చాలా వచ్చేస్తాయి.
అది ఈ జన్మ సాధన కాదు, గత జన్మలలో వాడు ఎంతో పరిశ్రమ చేశాడు. ఆ అనురక్తి ఉండిపోయింది జీవుడికి. అందుకే చిన్నతనం నుంచి ఆ పురాణాలు, గ్రంథాలు, శాస్త్రాలు వాటి మీద ఎంతో అనురక్తి ఏర్పడుతుంది. జీవుడు తెచ్చుకున్న వాసనలు ఒక్కొక్కరికి సంగీతం మీద ఉండిపోతుంది. మన దగ్గరికి ఒక చిన్న పిల్లవాడు వచ్చి ఆ కచేరీ చేశాడు ఒకప్పుడు గత సంవత్సరం ఆ శారదా నవరాత్రి మహోత్సవాల్లో. వాడు చాలా చిన్న వయసులో ఉండగా కొన్ని వందల రాగాలను గుర్తించాడు. ఎలా గుర్తించాడు? సాధన లేకుండా. అంటే గత జన్మలలో చేసుకున్నటువంటి వాసనా బలం, వాడు గత జన్మలో ఏదో మహాసంగీత విద్వాంసుడు, ఆ వాసన ఉండిపోయింది మనసుకి, అది ఇప్పటికీ కొనసాగింది. సద్వాసన, దుర్వాసన, అది మంచిది కావచ్చు చెడు కావచ్చు, మనసు పట్టుకుంటుంది. ఇప్పుడు ఈ వాసన ఎంతకాలం అంటి పెట్టుకుంటుందో మనసు అంతకాలము మీ శరీరాన్ని దాని ఎందే తిప్పుతుంది. అది మనసుకున్న లక్షణం. అది జీవుడు మారిపోయాడు. ఆ జీవుడు వాడే, జీవుడు శరీరాన్ని మార్చుకున్నాడు. ఈ శరీరాన్ని విడిచి ఇంకో శరీరంలోకి వెళ్ళాడు. కానీ వాడు సద్వినియోగం చేసుకోడు, మళ్ళీ ఆ వాసన చుట్టూనే తిరుగుతాడు. ఈ వాసన దేనివల్ల పోతుందో తెలుసా? ఉద్యోగం, ప్రయత్నం చేత పోతుంది. అన్నిటికన్నా పెద్ద ప్రయత్నం దేని కొరకు చెయ్యాలో తెలుసా? సత్పురుష సహవాసము కొరకు చెయ్యాలి. వాసనలన్నీ దేనివల్ల పోతాయంటే మహాత్ముల యొక్క సంగము వలన పోతాయి. అంతకు ముందు ఏ అలవాటు ఉన్నది అన్నది మీరు పక్కన పెట్టండి. ఒక మహాత్ముడితో కలిసి తిరగడం మీ జీవితంలో మీకు అలవాటు అయిందనుకోండి, ఆయన ఏం చేస్తాడు ఎప్పుడు? ఆయన ఎప్పుడూ భగవంతుడి గురించి మాట్లాడతాడు, ఆయన ఎప్పుడూ దేవాలయానికి ఎడతాడు, ఆయన ఎప్పుడూ క్షేత్రానికి ఎడతాడు, ఆయన తీర్థానికి ఎడతాడు, ఆయన ఎప్పుడూ శాస్త్రాన్ని పరిశీలిస్తూ ఉంటాడు, ఆయన ఎప్పుడూ భగవత్ సంబంధమైన మాటలు మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు ఆయనకి చాలా సన్నిహితంగా ఉండడం అలవాటు అవగానే రెండు ప్రయోజనాలు వస్తాయి. ఒకటి, పూర్వవాసనల చేత నీ మనసు కదులుతూ ఉంటుంది. అటువైపు కదులుతుంటే మహాపురుషుడితో సంగమునందున్నావు కనుక ఏనుగు తొండమెత్తి పక్కనున్న చెట్టు కొమ్మని విరవబోతే పక్కనున్న మావటి ఎంత బక్కవాడైనా అంకుశంతో ఇలా అంటే తొండం దింపేస్తుంది. మావటి బక్కవాడని ఏనుగు తొండం పెట్టి విసిరేస్తానంటే ఆ ఏనుగు బాగుపడదు. ఎంత బక్కవాడైనా మావటి యందు గౌరవంతో కట్టబడినటువంటి ఏనుగు తొండమెత్తి ఏ తప్పు పని చేయకుండా అంకుశం తేకిలుగానే తొండాన్ని దింపినట్టు ఆయన మహాపురుషుడని నువ్వు గుర్తించి ఆయనతో తిరగడంలో, ఆయనతో కలిసి ఉండడంలో ఆయన చెప్పిన మాటలు స్మరణకి వచ్చి పూర్వవాసనల వలన కదులుతున్నటువంటి మనస్సుకు ఆయన మాటలన్న అంకుశం తగిలినప్పుడు వెనక్కి వచ్చేస్తుంది, ఆ వాసన విరిగిపోతుంది.
దాని యందు అనురక్తి నశించిపోతుంది. ఛీ, నేను అలా చేయకూడదంటాడు. అలా మారిన వారే ఎందరో మహాత్ములయ్యారు. పూర్వవాసనల చేత దురలవాట్లతో ఉన్న వాళ్ళు మహాత్ముల యొక్క సంగము చేత, సాధన చేత, ప్రయత్నము చేత ఎంతో కష్టపడి మహాత్ములయ్యారు. కొన్ని కొన్ని సభాముఖంగా చెప్పడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది, ఎంత ప్రయత్నం చేశారు. మీరు అమృత హృదయంతో అర్థం చేసుకోండి, మీకు తెలియనిది కాదు. వివేకానందుడంతటి మహాపురుషునికి ఒకానొక రోజున విపరీతమైన స్త్రీకామం కలిగింది. ఆయన తాళలేకపోయారు. ఆయన ఏం చేశాడంటే, ఏమి నా మనసు ఇంత అల్లకల్లోలం అవుతోందని పొయ్యి వెలిగించి పెనాన్ని బాగా కాల్చి దాని మీద కూర్చున్నాడు. ఆ అగ్నిహోత్రం అంటుకునేటప్పటికీ పృష్ఠభాగానికి కాలి బొబ్బలెక్కి ఎంత బాధతో తల్లడిల్లిపోయారు. ఈ బాధని అనుభవిస్తున్న మనసు, ఆ సుఖాన్ని కోరుతున్న మనసు రెండూ అనుభవములే. ఏమి ఇది ఒక అనుభవమైతే అది ఒక అనుభవము. ఈ కాలడం వల్ల నువ్వు బాగుపడతావేమో కానీ ఆ కాలడం వల్ల నాశనం అయిపోతావు, ఎందుకు కోరావు అని మనసుకి ఎదురు తిరిగి మనసుకి బోధ చేశారు. ప్రయత్నం, అందుకు అంత ప్రయత్నం చేశాడు కాబట్టే మహానుభావుడు ఇప్పటికీ ప్రాతస్మరణీయుడై వివేకానందుడన్న పేరు చెప్పేటప్పటికీ నేల మీద పడి నమస్కారం చేస్తున్నాం. ఎక్కడ ప్రయత్నం ఉన్నదో, ఎక్కడ సాధన ఉన్నదో దాని వలన గత జన్మ వాసనలు విరిగిపోతాయి. అందుకే మీరు చూడండి, ఎన్ని దురలవాట్లతో కూడినవాడు కానివ్వండి, నేను గొప్పకి చెప్తున్నాను అని మీరు అనుకోవద్దు. నా దగ్గరికి వస్తుంటారు కొంతమంది, అయ్యా మీరు ఏమనుకోవద్దు, మా మీ దగ్గర మాకు పరిచయం ఏర్పడకముందు, మీ మాటలు వినకముందు మా జీవితం ఎటువంటిదో ఎవరి వలనైనా మీకు తెలిస్తే ఆనాడు మీరు మమ్మల్ని పిలిచి నిగ్గదీస్తారేమో అని భయపడి ముందే చెప్పేస్తున్నాను. నేను ఎటువంటి వాడినో తెలుసా అంటాడు. వెంటనే నేను అంటుంటాను, నాకు అనవసరం. లోకంలో గురువు అని ఒకడిని దేనికి నమ్ముతారు? మనసులో కల్మషం ఉంటే విరిగిపోవడానికే గురువు దగ్గరికి ఎడతారు. పాపం పోగొట్టుకోవడానికి పరమేశ్వరుడి దగ్గరికి ఎడతారు. మనసులో కల్మషం పోగొట్టుకోవడానికి గురువు గారి దగ్గరికి ఎడతారు. మీ కల్మషం పోయింది కదా నా మాటలు విని, నేను గురువునో కాదో ఈశ్వరుడికి ఎరుక, కానీ నా మాటలు విని మీ కల్మషం పోయింది కదా, మీరిప్పుడు చక్కటి ఆచారంలో ఉన్నారు కదా, నాకు కావలసింది అంతవరకే. మీరు గతంలో ఏమి చేసి ఉంటే నాకెందుకు, ఇప్పుడు మీరు అవన్నీ వదిలిపెట్టేశారుగా, ఇప్పుడు మీరు సక్రమమైన మార్గంలో ఉన్నారుగా, చాలు నాకు, అదే నాకు తృప్తి, ఇంకా నాకు అంతకన్నా మీరేమీ చెప్పక్కర్లేదంటూ ఉంటారు. ఒకవేళ వారి గురించి ఎవరైనా నా దగ్గరికి వచ్చి చెప్పే ప్రయత్నం చేసినా తప్పు అలా చెప్పకూడదని ఆపేస్తాను.
కారణం ఒక్కటే, మార్పు ప్రధానము. ఈ మార్పు ఎక్కడి నుంచి వస్తుంది? వాసన యొక్క బలంలోంచి నువ్వు బయటికి రావడానికి సాధన చెయ్యాలి. సాధన చేసేటప్పుడు మనసు ఈడిచేస్తుంటుంది నిన్ను, అంత తొందరగా ఒప్పుకోదు. ఈ వాసనా బలం, గత జన్మల యొక్క వాసనా బలం ఈడ్చేస్తుంది. సాయంకాలం అయ్యేటప్పటికీ ఇన్ని దేవాలయాలున్నాయి, ఇన్ని ప్రవచనాలున్నాయి, ఇన్ని కార్యక్రమాలున్నాయి, ఇన్ని ఉత్సవాలున్నాయి, సాయంకాలం అయ్యేటప్పటికి మద్యపానం చేసే అలవాటు నుంచి తప్పించుకోలేక వెళ్ళి భార్య, బిడ్డలు, చుట్టూ ఉన్న స్నేహితులు, సమాజము అత్యంత హీనంగా చూస్తున్నా ఎందుకు మద్యపానం చేస్తున్నాడు ఒక వ్యక్తి అంటే మనసు యొక్క ఉద్ధతిని, అది లాగుతున్న లాగుడు నుంచి అతను తట్టుకోలేకపోతున్నాడు, వెళ్ళిపోతున్నాడు.